జాగ్రత్త! తెలియని నంబర్ల నుండి మీకు వీడియో కాల్స్ చేసి మేము పోలీస్, సిబిఐ, కస్టమ్స్ లేదా జడ్జ్ అని చెప్తే భయపడకండి. వాళ్ళు సైబర్ నేరగాళ్లు కావచ్చు. వారిపై వెంటనే National cyber help line 1930కి ఫిర్యాదు చేయండి. ప్రజా ప్రయోజనార్థం జారీ చేసిన వారు మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్.
మీకు రోజు cyber crime గురించి అవగాహన కల్పిస్తున్న ఆ వాయిస్లు ఎక్కడో చోట గుర్తుపట్టే ఉంటారు. ఎందుకంటే అవి ఇచ్చింది మిర్చి ఆర్జేలు. అందులో ఇస్తున్న అన్ని వాయిసుల్లో ఎక్కువ శాతం మిర్చి ఆర్జేలవే ఉన్నాయి. కానీ ఒక్క వాయిస్ మాత్రం మీరు ఇప్పటివరకు గుర్తుపట్టి ఉండరు. ఆ ఒక్క వాయిస్ ఇచ్చిన అతనే ఈయన. ఈయన మిర్చిలో కంటెంట్ లీడర్గా పనిచేస్తున్నారు. ఇప్పుడు ఆయనతో మనం మాట్లాడి ఇంకొన్ని విషయాలు తెలుసుకుందాం. మీరు ఇప్పుడు ఈ cyber crime అవగాహన ఈ వాయిస్ కాకుండా ఇంకేమన్నా రేడియోలో ఏమేమి వాయిస్లు ఇచ్చారు మీరు?
రేడియోలో మీరు వినే యాడ్స్కి వాటికి, అది కాకుండా కొన్ని స్పెషల్ ప్రాపర్టీస్ మన మిర్చిలో కుతూహల్ రావు, భద్రం జర భద్రం అని ఇట్లా కొన్ని స్పెషల్ ప్రాపర్టీస్ వస్తూ ఉంటే వాటికి నేను వాయిసెస్ ఇచ్చాను అనమాట. అండ్ స్క్రిప్ట్ రైటర్స్ ఏ వాయిసెస్కి ఇచ్చి, స్క్రిప్ట్ రైటర్స్ ఏ వాయిసెస్ ట్యాగ్ చేసిన ఏమన్నా I keep giving those voices. Yeah.
Okay, అంటే ఫస్ట్ టైం ఇప్పుడు ఈ వాయిస్ ఇచ్చాక మీ ఇంట్లో వాళ్ళు ఫస్ట్ టైం విన్నప్పుడు వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంది? అంటే మీ వాయిస్ వాళ్ళకి ఫోన్లో వినిపించినప్పుడు?
ఎవరు స్టార్టింగ్లో అయితే అరే బాగుంది నీ వాయిస్ అని థ్రిల్ అయ్యారు. దాని తర్వాత ఇంకెన్ని రోజులు వస్తుంది నీ వాయిస్ అని కొంచెం చిరాకు పడ్డారనమాట. So yeah.
Okay, ఇలా మీ ఫ్రెండ్స్ ముందు కానీ లేకపోతే మీ ముందే మీ వాయిస్ వచ్చినప్పుడు అరే ఏంట్రా బాబు ఈ వాయిస్ అని ఎవరైనా తిట్టుకున్నారా మిమ్మల్ని?
నా ముందైతే ఎవరు తిట్టుకోలేదు, వెనకాల ఎంతమంది తిట్టుకున్నారో మరి నాకు తెలియదు. But it's a good message that is going out. But మీరు అన్నట్టు I'm sure జనాలకి ఎక్కడో ఎవరో ఒకరు తిట్టుకుని ఉంటారు.
సో మీ వాయిస్లు మీవే కాదు, ఈ మిర్చి ఆర్జేలువి వాళ్ళవి కూడా రీసెంట్గా బాగా ట్రెండ్ అవుతుంది సోషల్ మీడియాలో. అంటే అవి చూసి ఒరే ఈ రోజంతా వీళ్ళదే వింటున్నాము అని చెప్పి ఆ కామెంట్స్ కానీ లేకపోతే ఆ ట్రోల్స్ అవన్నీ మీరు చూస్తున్నారా?
యా, చూస్తున్నా. But everything is in a very light hearted manner. No one is serious, just ఫన్గా they are doing, because it is a very good initiative that our central government has taken. Cyber crime ఎక్కువ అవుతుంది కదా, సో అవేర్నెస్ క్రియేట్ చేయడానికి చాలామందికి 1930 నెంబర్ ఉందని కూడా తెలియదు. సో అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఇట్లా ఒక ఇనిషియేటివ్ తీసుకున్నది it's good and I'm happy that I'm a part of it.
మీరు మిర్చిలో ఇంకా వాయిస్లు చెప్పానన్నారు కదా, అందులో ఏవైనా ఒక రెండు మా టైమ్స్ నౌ తెలుగు ప్రేక్షకుల కోసం.
లాస్ట్ ఇయర్ ఎలక్షన్స్ అప్పుడు అవేర్నెస్ క్యాంపెయిన్గా we did something called as Kutuhal Rao. So అందులో వినే ఉంటారు, హలో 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 నేనండి మీ కుతూహల్ రావుని అని వస్తుంది. అది కాకుండా డైలీ మన మిర్చిలో కొత్త పాటలు ప్లే చేసేటప్పుడు మిర్చి హాట్ సరుకు అని వస్తుంది. అందులో కూడా మిర్చి హాట్ సరుకు అని వస్తుంది. సో ఆ వాయిసెస్ నేను ఇచ్చింది అనమాట.
Okay, thank you.
yeah.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.